నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని మొదటి సచివాలయంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ వన్ ఆఫీసర్ ఈవోగా సోమవారం నాడు సుబ్బారావు పదవీ బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కడప జిల్లా నుండి బదిలీపై రుద్రవరం ఈవోగా నేడు పదవీ బాధ్యతలు చేపట్టామన్నారు. గతంలో వీరి స్థానంలో ఇన్ఛార్జ్ ఈవోగా ఉన్న చెన్నయ్యను జూనియర్ అసిస్టెంట్గా అధికారులు నియమించారని తెలిపారు. నేడు బాధ్యతలు చేపట్టిన సందర్భంగా గ్రామంలో ప్రజలకు అందుబాటులో ఉండి గ్రామ పంచాయతీకి సంబంధించి శానిటేషన్, నీటి సరఫరా, విద్యుత్, వీధి లైట్ల విషయంలో ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకొస్తే వెంటనే అన్ని వేళలా అందుబాటులో ఉండి ప్రజలకు సేవలందిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
నేను కడప జిల్లా నుంచి ఇక్కడ రుద్రవరం గ్రామ పంచాయతీ ఈఓగా, గ్రామ పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ వన్గా ఇక్కడికి రావడం జరిగింది. గ్రామ ప్రజలు కానీ, పొలిటికల్ గ్రామంలో నివసించే వాళ్ళు కానీ, ఎలాంటి శానిటేషన్ విషయాలు కానీ, నీటి సరఫరా సంబంధించిన డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలాంటి ఏదైనా సమస్యలు ఉన్నా గ్రామ పంచాయతీకి ఇన్ఫర్మేషన్ ఇస్తే నా వరకు నేను గ్రామంలోనే అందుబాటులోనే ఉంటాను. పబ్లిక్ కానీ అందరికీ అందుబాటులో ఉండి ప్రజలకు వీలైనంత వరకు నా నా శానిటేషన్ విషయంలో, డ్రింకింగ్ వాటర్ విషయంలో, లైటింగ్, గ్రామ పంచాయతీలో లైటింగ్ విషయంలో కానీ నా వరకు నేను కృషి చేసి అందరికీ సహకారంగా ఉంటాను.